ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ త్రీ థర్టీ అవుతుంది. మమ్మీ వాళ్ళు బయటికి వెళ్ళారు, ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నా. జనరల్గా ఇంట్లో ఒక్కదాన్ని ఉన్నప్పుడు ఏం చేస్తానని చూపించడానికి వీడియో చేస్తున్నాను అనమాట. డోర్స్, లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసుకొని హారర్ కానీ థ్రిల్లర్ మూవీస్ చూస్తాను. ఇవాళ వచ్చేసి two thousand nine film Jessie చూస్తున్నాను. సో ఎలా ఉందో ఏంటో చూసి చెప్తాను. సో నాకు మూవీ చూస్తూ స్నాక్స్ తినడం, కూల్ డ్రింక్స్ తాగడం అలవాటు అనమాట. సో ఇవాళ కూల్ డ్రింక్ లేదు కాబట్టి స్నాక్స్ అయితే నేను బిస్కెట్స్ తింటూ ఈ మూవీని అయితే ఎంజాయ్ చేస్తున్నాను. ఏదో ఒకటి అలా స్నాక్స్ తింటూ మూవీ చూస్తే నాకు చాలా బాగా అనిపిస్తుంది మూవీ టైమ్. సో మూవీ అయిపోయిందనమాట. ఇప్పుడు స్నాక్స్ టైము. సో ఆకలి అవుతుంది, ఏదో ఒకటి చేసుకొని తిందామని కిచెన్లోకి వచ్చానమాట.
అండ్ ఇవాళ చూసిన హారర్ మూవీ కూడా బాగుంది. అండ్ కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. సో నేను హారర్ మూవీస్ అన్నీ రీసెంట్గా వచ్చినాయి చూసేసాను కాబట్టి కొంచెం ఓల్డ్ది చూసాను. అండ్ కూడా బాగుంది. ఎవరైనా చూడాలి అనుకుంటే జెస్సీ చూడండి, బాగుంది. అండ్ బోరింగ్ ఏం లేదు, బాగుంది. You can watch. And movie టైంలో నేను ఎక్కువగా మిస్ అయింది కూల్ డ్రింక్ అనమాట. ఒక కూల్ డ్రింక్ ఉండుంటే ఇంకా మూవీ టైం చాలా బాగుండేది. అదొకటి మిస్ అయ్యాను అనమాట. అది కాకుండా అయితే మూవీ బాగుంది. అండ్ నేను అన్ని లైట్స్ ఆఫ్ చేసుకొని చూశాను, చాలా బాగా అనిపిస్తుంది. అలా హారర్ మూవీ ఎవరైనా సరే <clears throat> నాలాగా హారర్ మూవీస్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేసేసుకొని అలా ఒక్కరే కూర్చొని చూడండి, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది అనమాట. సో భయ భయపడే వాళ్ళు, హారర్ మూవీస్ అంటే భయపడే వాళ్ళు అలాంటివి ట్రై చేయకండి, నేను సజెస్ట్ చేయను. నాలాగా హారర్ మూవీస్ అంటే చాలా ఇష్టం, థ్రిల్లర్స్ ఇష్టం ఉండ ఉంటాయి కదా, వాళ్ళు ట్రై చేయండి, బాగుంటుంది.
నాకు యాక్చువల్‌గా మూవీస్‌లో నచ్చే జానరానే హారర్ అండ్ థ్రిల్లర్స్ అనమాట. సో, ఏ మూవీ అయినా సరే హీరో ఎవరు, ఆహ్, ఆహ్, అంటే ఎవరు డైరెక్టర్, ఎవరు ప్రొడ్యూసర్, ఏ హీరో, హీరోయిన్ అవే చూడననమాట. సో, మూవీలో ఇస్తారు కదా పక్కన జానరా చూస్తాను. హారర్, థ్రిల్లర్ అలాంటివి ఉంటే ఫస్ట్ చూసేస్తా. అది ఎవరైనా హీరో కావచ్చు, ఎవరైనా సరే. అండ్ ఇంకొక best horror thriller movie thriller movie suggest చేయాలి అంటే 'ఇన్స్‌పెక్టర్ రిషి' అని ఒకటి వచ్చిందనమాట. అది ఒక సిరీస్ టైప్‌లో ఉంది. ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ ఉంది. కానీ చాలా చాలా బాగుంది. సో చూడండి. కొంచెం ఎలా అంటే నార్మల్‌గా కాకుండా మళ్ళీ one point two one point two five ఎక్స్‌లో పెట్టుకొని చూడండి, బాగుంది. అది కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్‌గా, కొంచెం హారర్, కొంచెం సస్పెన్స్, కొంచెం థ్రిల్లర్, చాలా చాలా బాగుంది. నేనైతే ఆ మూవీ చాలా ఎంజాయ్ చేశాను అనమాట. అది రీసెంట్‌గా అంటే <clears throat> కొద్ది రోజుల ముందు వచ్చింది. సో దాంట్లో నవీన్ చంద్ర హీరో అనమాట. సో if at all ఎవరైనా చూడాలనుకుంటే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అండ్ ఆల్సో గీతా గీతాంజలి కూడా, గీతాంజలి మళ్ళీ వచ్చింది కూడా కామెడీ ప్లస్ హారర్ చాలా బాగుంది బాగుంది. అండ్ ఎవరైనా చూ బేసిక్గా హారర్ మూవీస్ అయితే ఫస్ట్ చూస్తాను. హారర్ థ్రిల్లర్ ఫస్ట్ చూసేస్తాను అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ జానర్ అవి ఏమైనా ఇంట్రెస్టింగ్ అనిపిస్తే స్టోరీ లైన్ అవి చూస్తాను. బేసిక్గా లైక్ ఏవైనా సరే ఫేమస్ హీరోస్వి కానీ మూవీస్ కూడా నేను స్టోరీ లైన్ రీడ్ చేస్తాను. నాకంత చూడాలి ఇంట్రెస్టింగ్ అనిపించకపోతే చూడను అనమాట. స్టోరీ లైన్ అనేది ఇంట్రెస్టింగ్ ఉందనుకోండి, అది అసలు హిట్ అవ్వకపోని ఆర్ ఎల్స్ పెద్దగా రివ్యూస్ రేటింగ్స్ రానివి కూడా చూస్తాను అనమాట. ఎందుకంటే ఒకరు నచ్చింది ఒకరు నచ్చదు, నాకు నచ్చింది వేరే వాళ్ళకి నచ్చదు, వేరే వాళ్ళు తక్కువ రేటింగ్ ఇస్తే అది మనకు నచ్చకుండా పోదు కదా. సో స్టోరీ లైన్ రీడ్ చేసి అది నాకు అట్రాక్టివ్ అనిపిస్తే ఏ మూవీ అయినా చూస్తాను అనమాట. అండ్ మమ్మీతో మూవీస్, ఓల్డ్ మూవీస్ అన్నీ కూడా కొంచెం లైక్ ఫ్యామిలీ ఓరియంటెడ్, కొంచెం ఎమోషనల్ అలాంటివి ఉంటాయి కాబట్టి సో మమ్మీతో వాచ్ చేస్తాను, అవి కూడా బాగుంటాయి. ఎప్పుడూ కొత్త కొత్త మూవీస్ వచ్చిన రాగానే చూడడం కంటే కూడా కొన్ని ఓల్డ్ మూవీస్ చూస్తే కూడా లైక్ మనకు కొంచెం నాలెడ్జ్ వస్తుంది. ఫ్యామిలీ ఎమోషన్స్ అవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి కదా అప్పట్లో. సో అవి ఇవి అన్నీ కవర్ చేస్తాను అనమాట. మూవీస్ బాగా చూస్తాను, మూవీస్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. సో నా స్నాక్ అయితే రెడీ అయిపోయింది. సో కాసేపు కిచెన్లోకి వచ్చి నేను స్నాక్ చేసుకునే టైంలో నా ఫేస్ చూసారు కదా, ఇలా ఉంటుంది సమ్మర్స్లో కిచెన్లోకి రావాలంటే. అందుకని ఇంకా చేసుకొని కూడా చేసుకోను అప్పుడప్పుడు, బట్ ఇవాళ చేసుకుంటున్నాను.
అండ్ అప్పుడప్పుడు చేసుకున్నప్పుడు లైక్ రెడీమేడ్ ఉంటాయి కదా, లైక్ మిక్చర్, బిస్కెట్స్ అలాంటివి తింటుంటాను అనమాట. సో ఇవాళ అయితే స్నాక్స్ చేసుకోవాలనిపించింది, సో చేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు నేను దీన్ని తింటాను, కొంచెం ఫేస్ వాష్ చేసుకుని తింటాను, మరి చెమటలు కారిపోతున్నాయి. సో కొంచెం ఫేస్ వాష్ చేసుకుని ఆ తర్వాత తిని ఆ తర్వాత ఏం చేస్తానో కంటిన్యూ చేస్తాను. సో చూస్తూ ఉండండి.
సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే టీవీలో పాటలు పెట్టుకుంటున్నాను, ఎందుకంటే నేను కొంచెం పని చేయబోతున్నాను అనమాట. సో నేను వెజిటేబుల్స్ కట్ చేసి పెడుతున్నాను. మమ్మీ వచ్చి కుకింగ్ చేస్తుంది కాబట్టి నేను అన్నీ కట్ చేసి పెడితే మమ్మీకి కొంచెం ఈజీ అవుతుంది కాబట్టి కట్ చేస్తున్నాను. సో జనరల్గా నేను ఏదైనా వర్క్ చేస్తున్నా అంటే పాటలు పెట్టుకొని చేస్తానన్నమాట. ఇంట్లో ఎవరు లేనప్పుడు టీవీలో హై వాల్యూమ్లో పాటలు పెట్టుకొని వర్క్ చేస్తానన్నమాట. కొంచెం బాగా అనిపిస్తుంది, స్ట్రెస్ అనిపించదు, ప- పని చేస్తున్నట్టు అనిపించదు అనమాట. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. అండ్ కటింగ్ వచ్చేసి చాపింగ్ బోర్డ్ అండ్ నైఫ్తో చేస్తున్నాను. కట్ చేసే వాళ్ళకైతే కొంచెం సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది ఇవి ఉంటే. సో ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడైతే కటింగ్ చేస్తున్నాను అనమాట. సో క్యాబేజ్ కట్ చేయడం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆనియన్స్, టమాటోస్ కట్ చేయాలన్నమాట. సో ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఆనియన్స్ కట్ చేసిన తర్వాత ఇంకా టమాటోస్ కట్ చేస్తే మన పని అయిపోతుంది. సో ఆ తర్వాత మా అమ్మ వచ్చి కుకింగ్ చేసేస్తుంది అనమాట. సో వెజిటేబుల్ కటింగ్ అయితే అయిపోయింది. అండ్ ఈలోపు మమ్మీ కూడా వచ్చేసింది అనమాట. సో బయటికి వెళ్ళిన ప్రతిసారి నేను ఇంట్లో వెయిట్ చేస్తాను కాబట్టి ఏదో ఒకటి తీసుకురమ్మని చెప్తుంటాను. ఈసారి మా మమ్మీ అయితే ముంజలు తెచ్చిందనమాట నా కోసం. సో ఇదనమాట ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. And ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then, bye.